తెలంగాణలో ఒక చిన్న గ్రామం. ఆ ఊరికి పక్కనే పచ్చగా విరజిమ్మే పొలాలు, దూరంలో చెరువులు, మట్టి దారులపై ఎద్దుల బండ్లు. ఆ వాతావరణంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు. పెద్దవాడు వేణు, చిన్నవాడు చరణ్. చెప్పు చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన వారు. తల్లి ఆశ్రయంలో పెరిగారు. కానీ నిజంగా చూస్తే తల్లి కంటే ఎక్కువ తండ్రిలా అన్నే తమ్ముడిని చూసుకున్నాడు. వేణు పొలాల్లో కష్టపడి, చెమటోడ్చి జీవనం గడిపేవాడు. అతని గుండెల్లో ఒకే ఒక్క సంకల్పం: నా తమ్ముడు ఎవరికీ తక్కువ కాకుండా చదువుకోవాలి, ఎదగాలి. అందుకే అతని సొంత కలలు అన్నీ మర్చిపోయి చిన్న వయసులోనే తమ్ముడి కోసం త్యాగం చేశాడు. చరణ్ చదువులలో తెలివిగా ఉండేవాడు. కానీ అతని మనసు కూడా బంగారం. అన్న కష్టాలు తెలిసిన వాడిని తెలియక తెలియని తన సహాయత అతన్ని కొన్నిసార్లు బాధపెట్టేది. గ్రామం మధ్యలో ఉన్న పెద్ద బాణసీడ చెట్టు కింద ఎన్నోసార్లు వీరిద్దరూ కూర్చొని తమ కలలు పంచుకునేవారు. చరణ్ ఎప్పుడూ ఒకే మాట చెప్తాడు. అన్నా, ఒకరోజు మన ఊర్లో ఓ మంచి పాఠశాల కట్టాలి. పేద పిల్లలు కూడా చదువుకోవాలి అని. వేణు ఆ మాట విన్నప్పుడల్లా హృదయం హరిపోయేది. ఎందుకంటే అతనికి తెలుసు, ఆ కల నిజంగా చేయాలంటే తన కష్టాలు ఇంకో రెట్టింపు అవుతాయి. అయినా కూడా తమ్ముడు ఆశయాల కోసం తన హృదయంలో ఒక చిన్న చిరునవ్వు పూస్తాడు. కాలం గడుస్తుంది. చరణ్ హైస్కూల్లో పూర్తి చేసి పట్టణంలో చదువుకోపోతాడు. అన్న కడుపు మీద కట్టేసి రాత్రింబవళ్ళు పనిచేసి తమ్ముడికి ఫీజులు చెల్లిస్తాడు. చరణ్ మెల్లగా పెద్దలాగా మారతాడు. కొత్త ఆలోచనలు తెచ్చుకుంటాడు. ఊరికి వచ్చినప్పుడల్లా అతని చూపు మారిపోయినట్టే ఉంటుంది. ఊరి పిల్లలు ఇంకా చీకట్లో కూర్చుని పుస్తకాలు చదవలేకపోతే అతని మనసు మెల్లగా మండిపోతుంది. ఈ సమయంలో ఊరికి ఒక కొత్త టీచర్ వస్తుంది. ఆమె పేరు సంధ్య. సంధ్య సున్నితమైన మనసు, మంచి ఆలోచనలు కలిగిన అమ్మాయి. పిల్లలకు చదువు చెప్పడమే తన లక్ష్యం. మొదట్లో ఆమెను చూసి చరణ్ ఆసక్తి చూపాడు. కానీ క్రమంగా ఆమె పద్ధతి, పట్టుదలలు, పిల్లల పట్ల ప్రేమ చూసి ఆకర్షితమవుతాడు. అతని మనసులో కొత్త భావనలు మొదలవుతాయి. అదే సమయంలో సంధ్య మాత్రం వేణుపై గౌరవం పెంచుకుంటుంది. ఉదయం పొలానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తమ్ముడి చదువు కోసం సొంత కష్టాలు మరిచిపోతున్న అన్నను చూసి ఆమె మనసు కదిలిపోతుంది.
ఆమెకు వేణు అంటే కేవలం గౌరవం కాదు, ఓ మౌనమైన అనురాగం కూడా పుడుతుంది. ఒకరోజు చరణ్ తన ప్రేమని అన్నకి చెప్తాడు. అన్నా, నాకు సంధ్యంటే ఇష్టం. నేను తన జీవితంలో మొదటిసారి ఇలా ఎవరికైనా దగ్గరవుతున్నాను అనంటే అది సంధ్య మాత్రమే అని చెబుతాడు. వేణు ఒక్క క్షణం మౌనంగా నిలిచిపోతాడు. ఎందుకంటే తన మనసులో దాచుకున్న అనురాగం ఒక్కసారిగా జ్వలిస్తుంది. కానీ అతను వెంటనే తన కంటతడి దాచుకొని తమ్ముడికి తల మీద చెయ్యి వేసి చెబుతాడు. తమ్ముడా, నీ ఆనందమే నా ఆనందం. నీ కోసం నేను ఏ త్యాగమైనా చేస్తాను అని. ఆ రోజు నుండి వేణు తన మనసులోని భావాలను పూర్తిగా సమాధి చేస్తాడు. సంధ్య దగ్గరికి వెళ్ళడం తగ్గిస్తాడు. చరణ్ మాత్రం తన ప్రేమని సంధ్యకి వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తాడు. కానీ సంధ్య మనసులో ఉన్న గౌరవం, వేణుపై ఉన్న మమకారం కారణంగా తడబడిపోతుంది. చివరికి ఒకరోజు నిజం బయటపడుతుంది. సంధ్య వేణుకే తన మనసు దగ్గర ఉందని ఒప్పుకుంటుంది. ఇక్కడే అన్నదమ్ముల బంధం నిజమైన పరీక్షలలో పడుతుంది. చరణ్ మొదట్లో గాయపడతాడు. కోపంతో అన్నను తప్పు పడతాడు. కానీ తరువాత వాస్తవం గ్రహిస్తాడు. నా అన్న నన్ను ఎప్పుడూ మోసం చెయ్యడు. అతని మనసు కూడా బలవంతంగా మారింది. సంధ్య అతన్ని ఎన్నుకోవడం తప్పు కాదు అని అర్థం చేసుకుంటాడు. తన స్వంత ప్రేమకు ప్రక్కన పెట్టి అన్నకు తోడుగా నిలుస్తాడు. ఆ సమయంలో గ్రామంలో మరో సమస్య వస్తుంది. పొలాల మీద భూమి వాదం. బయట నుంచి వచ్చిన ఒక గుంపు రైతులను బయటపెట్టి భూములు దక్కించుకోవాలని ప్రయత్నిస్తారు. గ్రామం మొత్తం ఆందోళనలో పడుతుంది. ఆ సందర్భంలో వేణు ముందుకు వస్తాడు. అన్నదమ్ములు కలిసి ఆ గుంపును ఎదిరించి తమ గ్రామం, తమ పొలాలను రక్షిస్తాడు. ఆ సంఘటనలో చరణ్ చరణ్ ప్రాణాలకే ముప్పు వచ్చి అన్న తన శరీరం అడ్డుపెట్టి తమ్ముడిని కాపాడతాడు. ఆ సన్నివేశం తర్వాత చరణ్ గుండె లోతుల్లో ఒక నిర్ణయం తీసుకుంటాడు. నా అన్న జీవితమంతా నా కోసం త్యాగం చేశాడు. ఇక మీదట అతనికి సంతోషం కలిగించేదే నేను కావాలి అని అతను సంధ్యను ముందుకు నడిపించి అన్నకు పెళ్లి జరిగేలా చేస్తాడు. తరువాత సంవత్సరాలు గడుస్తాయి. చరణ్ తన కల నిజం చేస్తాడు. అన్న సహకారంతో ఊర్లో ఒక పెద్ద పాఠశాల, లైబ్రరీ నిర్మిస్తాడు. పిల్లలు చదువుకుంటూ, నవ్వుతూ, ఆడుకుంటూ కనిపిస్తే అతనికి గుండె గర్వంతో నిండిపోతుంది. వేణు కూడా తన భార్య సంధ్యతో కలిసి ఆ బడి పిల్లలను చూసుకుంటూ సంతోషంగా గడుపుతాడు. ఇలా అన్నదమ్ముల జీవితం ఒకరినొకరు త్యాగం చేస్తూ, ప్రేమతో నింపుతూ ముందుకు సాగుతారు. ప్రేమికురాలి త్యజించిన తమ్ముడు, తన మనసును దాచుకున్న అన్న, వీరిద్దరి హృదయాల్లో మాత్రం ఒకే రాగం మోగుతుంది.
అది అన్నదమ్ముల బంధం, ఎప్పటికీ చెదరని ప్రేమ అని రాగం. ఈ కథలో ప్రేమ ఉంది, త్యాగం ఉంది, మనసు తాకే బంధం ఉంది. చివరికి జీవితం అన్నది ఒకరికొకరు అడ్డంగా నిలబడి కలలను నెరవేర్చడమే చెబుతుంది.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.